ఈ యొక్క కమిటీ రాష్ట్రంలోనే ఉత్తమంగా సేవలందిస్తూ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం.
జీఓఆర్టీ నంబర్ రెండు వందల తొంభై ఐదు
జీఓఆర్టీ నెంబర్ రెండు వందల తొంభై ఐదు
తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు మేరకు
తేదీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గం అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమముగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు
వ్యవసాయ మార్కెట్ కమిటీ రాయదుర్గం పాలకవర్గంగా అధ్యక్షునిగా నా బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించగలనని మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు
మార్కెట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు
మార్కెట్ల రూల్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది
మార్కెట్ రూల్స్ పంతొమ్మిది అరవై తొమ్మిది మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు బైలా మేరకు రైతుల సంక్షేమానికి నా శాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు.
గారికి స్వాగతం పలుకుతూ, అలాగే జిల్లా అధ్యక్షుడు మిత్రుడు, నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇంకొకటి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి అధికారులు, పాత్రికేయ మిత్రులు, అలాగే పోలీస్ బృందం అందరి కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి మొట్టమొదటిగా నా కుటుంబానికి కృతజ్ఞత తెలియజెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను ఏ నిమిషంలో బయటకు వస్తానో తెలీదు, ఎప్పుడు ఇంటికి పోతానో తెలీదు, కానీ నన్ను భరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కాలువ శ్రీనివాస్ అనే ఒక శక్తి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా, సొంత మనిషిగా నన్ను ఆదరిస్తూ ఒక చిన్న గ్రామం నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి ఎదగడానికి నా కోసం ఎంతో మందితో నిష్ఠూరాలయ్యి చివరికి నన్ను ఆశీర్వదించి నాకు ఈ పదవి కట్టినందుకు ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే నాకు ఈ మార్కెట్ పదవి రావడానికి ఇంకొక ముఖ్య వ్యక్తి కాలువ భరత్, నా సొంత తమ్ముడు. ఆయన సహకారంతో మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, రెండు వేల ఇరవై తొమ్మిది మన సారథి కాలువ భరత్ గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నా.
నేను ఇంతటి పదవి నాకు కాలువ శ్రీనివాసన్న గారితో ఆయన గొప్ప ఆయన వ్యక్తిత్వం గురించి రెండే రెండు నిమిషాలు మాట్లాడతాను, దయచేసి సహకరించాలని కోరుతున్నా. విశ్వాసం ఇవి రెండు ప్రతి ఒక్కరికి కోట్ల ఆస్తి విలువ కలిగినప్పుడే ఉన్నత ఉన్నతంగా ఎదుగుతాం. అందుకు ప్రత్యేక ఉదాహరణ మన నాయకుడు గౌరవ ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాస్ గారు. రాజకీయాల్లో కోటీశ్వరులు కాదు, సాధారణ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నత పదవులు చేపడతారని నిరూపించి చూపించారు మన నాయకుడు కాలువ శ్రీనివాస్ గారు. ఇది ఎలా సాధ్యమైందంటే పార్టీ పట్ల, అధినేత పట్ల అంతకు మించి నమ్మిన సిద్ధాంతం, తను నమ్ముకున్న ప్రజలు సేవ చేయాలనే లక్ష్యంతో మన అభిమాన నాయకుడు కాలువ శ్రీనివాసులు గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రభుత్వ విప్గా, పార్టీలో అత్యున్నతమైన పొలిట్ బ్యూరో సభ్యులుగా, పార్టీలోను ప్రభుత్వంలోను అనేక పదవులు చేపట్టి మచ్చలేని నేతగా ప్రజలను మెప్పు పొందారు. ఇలాంటి మహోన్నత నేతగా ఎదగడానికి ప్రధానమైన ఉన్నతమైన లక్షణాలు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండడమే. ఈనాడు దినపత్రికలో ఒక సామాన్య జర్నలిస్ట్ గా జీవితాన్ని ప్రారంభించి సబ్ ఎడిటర్ గా, జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గా పనిచేసి అనేక అవినీతి అక్రమాల తన రాతలు ద్వారా తన రాతల ద్వారా వెలుగు తీసి ఎన్నో మానవీయ కథనాలు, కరువు రైతుల కన్నీటి కష్టాలను వెలుగులోకి తీసుకొచ్చి అప్పటి పాలక ప్రభుత్వ నిర్ణయాలను, ఆలోచనలను మార్గదర్శిగా నిలిచారు మన నాయకుడు కాలువ శ్రీనివాసులు గారు. జర్నలిస్ట్ గా పనిచేస్తూనే మేధావి వర్గం నుంచి అనంతపురం ఎంపీగా, టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించి క్రియాశీలక రాజకీయాల్లో విలువలు కలిగిన రాజకీయ నేతగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు మన కాలువ శ్రీనివాస్ గారు. అలాగే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు విశ్వాస పాత్రునిగా నిలిచి ఇక్కడ ఒక విషయాన్ని ఇప్పుడు ప్రధానంగా చర్చించుకో చర్చించుకోవాలి మనం. గౌరవ ప్రభుత్వ వైపు కాలువ శ్రీనివాస్ గారు రాజకీయాల్లో ఉన్నతమైన విలువలు, నిజాయితీ పాటించారు. అందుకు ఒక ఉదాహరణ మీ అందరికీ నేను చెబుతున్నా. టీడీపీ నేతలకు కూడా తెలుసు ఈ విషయం. తాను తొలిసారిగా ఎంపీగా పోటీ చేసిన సంగతి తెలిసిందే. ఎన్నికల వ్యయం కోసం పార్టీ కొంతమేరకు సహాయం చేస్తే మిగిలిన డబ్బుని వెనక్కి ఇచ్చేసిన ఏకైక వ్యక్తి ఈ భారతదేశంలో మా కాలువ శ్రీనివాస్ కూడా సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. ఇలాంటివి చేస్తున్నారు. నేటి రాజకీయాల్లో ఉన్నారు, మనం ప్రశ్నించుకోవాలి. అంటే అంతటి విలువలు కలిగిన రాజకీయ నేత రాయదుర్గం ఎమ్మెల్యే కావడం, అలాంటి నేత కోసం తాను నమ్ముకున్న పార్టీ కోసం పనిచేయడం వల్ల ఈ రోజు నాకు కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గా అవకాశం దక్కింది. నేను కూడా ఒక సామాన్య రైతు కుటుంబానికి చెంది చెందిన వ్యక్తిని. మా నాన్న ఒక సామాన్య టీచరు. నన్ను మా నాన్నను రాజకీయాల్లో పంపడానికి ఇష్టం లేదు. కానీ నేను బలవంతంగా మా అమ్మ నాన్నను కాళ్ళు పట్టుకొని, అమ్మ నేను ఏదో రోజు రాజకీయాల్లో నన్ను నేను ప్రూవ్ చేసుకుంటానని చెప్పి ఇరవై ముప్పై రెండు సంవత్సరాల తర్వాత నాకు ఈ పదవి వచ్చింది.
ఏ ఏ కార్యకర్తకైనా నేను ఒకటే చెప్తున్నా, ఒక లీడర్ని నమ్ముకోండి, ఎప్పటికైనా ఆ లీడర్ ఖచ్చితంగా మీకు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఇలాంటి గొప్ప అవకాశం నాకు కలిగినందుకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకం తెలియజేస్తున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై కాలువన్న, జై భారత్.